హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్కు స్వాగతం. ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన రమేష్ అనే యువకుడు రోజులు గడిచే కొద్దీ ఇంట్లో చిన్న చిన్న గొడవలు, నిత్యం జరిగే మాటల యుద్ధాలు, ఒకరోజు అదే గొడవ పెద్దదిగా మారింది. కోపంతో కట్టుకున్న భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి రమేష్ జీవితం ఆగిపోయింది. ఇంట్లో గోడల్లో ఆమె జ్ఞాపకాలే మాట్లాడుతున్నాయి. కాలం గడిచింది. తన తప్పు రమేష్కు అర్థమైంది. ఇక మరోవైపు కూడా భార్య కూడా సర్దుకుపోవడమే సంసారం, జీవితం అని తెలుసుకుంది. ఒకరోజు చేతిలో మొబైల్, గుండెల్లో భయం, కళ్ళల్లో నీళ్లు. నన్ను క్షమించండి అని భార్య ఫోన్ చేయగా రమేష్ ఆనందానికి అడ్డు లేకుండా పోయింది. మన ఇద్దరిది కూడా తప్పే, నీవు కూడా నన్ను క్షమించాలి అని రమేష్ అన్నాడు. క్షమాపణలు అవసరం లేదు, అర్థం చేసుకున్నాం, అదే చాలు అన్నది ఆమె. ఆనందంతో రమేష్ బైక్ ఎక్కాడు భార్యను తీసుకురావడానికి. కానీ ఆమె పుట్టింటికి చేరగానే భార్య తరపు బంధువులు మాటలు, అనరాని మాటలు అతని గుండెను చీల్చేశాయి. అవమానం, ఆగ్రహం, కోపం అన్నీ కలిసి రమేష్ మతి పోగొట్టాయి. ఆవేశంతో బైక్ స్టార్ట్ చేసి తిరిగి బయలుదేరాడు. ఒక్క చేతిలో మొబైల్, ఇంకో చేతిలో బైక్. ఈ జీవితం దండగా అని అనుకుంటూ సమతుల్యని పాటించకుండా బైక్ నడిపితే అతని జీవితమే తారుమారవుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బైక్ నడుపుతూ కుడివైపుకు తిప్పుతూ, ఎడం వైపుకు తిప్పుతూ, వంకర టింకరగా డ్రైవ్ చేస్తూ ఉంటే ఇది స్టైల్ కాదు, స్టంట్ కాదు, ఒక మృత్యువుతో ఆట. ఒక్క క్షణం దృష్టి తప్పితే, ఒక్క తప్పు చాలు, ఇంటి తలుపులు శాశ్వతంగా మూసుకుపోతాయి. మొబైల్ ఒక కాల్, ఒక మెసేజ్, కానీ జీవితం ఒక్కటే. డ్రైవింగ్లో మొబైల్ కాదు, జీవితం ముఖ్యం. కానీ అంతలోనే ఈ లోకంలో కనిపించనంత వేగంగా వేగాన్ని పెంచాడు. ముందు ఏముంది, వెనక ఏముంది అని ఆలోచన లేదు. అక్కడే కాలం కాటు వేసింది. కోపం, మొబైల్, వేగం ఈ మూడు కలిసి అతని జీవితాన్ని చిందరవందర చేశాయి. ఒక్క రాయి, ఒక్క క్షణం, ఒక్క తప్పు మరపు రాని పరిణామం. మొబైల్ చూసుకుంటూ డ్రైవ్ చేస్తే, కోపంలో నిర్ణయం తీసుకుంటే ఒక కుటుంబం శాశ్వతంగా విరిగిపోతుంది. ఈ కథ రమేష్ ఒక్కడిదే కాదు, నిత్యం మన అందరిది. బైక్ నడిపేటప్పుడు కోపాన్ని, మొబైల్ని కంట్రోల్ చేయకపోతే జీవితమే కంట్రోల్ తప్పుతుంది.